హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు వచ్చేసి వెరైటీ ఫుడ్ ఏంటి అంటే, అది మీకు ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదా, పనసకాయ. పనసకాయతోటి ఏమేం వెరైటీస్ చేస్తారు తెలుసా మీకు? నేను చెప్తాను, నాకు తెలిసిన కాడికి చెప్తాను, నాకు తెలియని కూడా చాలా ఉన్నాయి. అందులో నాకు తెలిసిన విషయం మాత్రమే నేను మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియో చూసే ముందు మీరందరూ తప్పకుండా మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. పనసకాయను కట్ చేసి దాన్ని చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. దాన్ని మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత లోపల చిన్న చిన్న కన్నులు ఉంటాయండి, పీసులు. ఆ పీసుల్లో నుంచి లోపల ఉన్న గింజలను వేరు చేసి తర్వాత వాటిని అలా నిలువుగా చాకు పట్టి నిదానంగా నిలువుగా తీసుకోవాలి. మనకు పనసకాయ ముక్కలు ఎంత క్వాంటిటీ కావాలో అంతవరకు మనం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత స్టవ్ మీద ముకుడు పెట్టి ఆయిల్ పోసుకొని, ఆ తర్వాత ఆయిల్ వేడెక్కేంత వరకు మనం కట్ చేసిన పనస ముక్కల్లో ఉప్పు అలాగే పసుపు వేసుకొని మంచిగా వాటికి కలపాలి. మొత్తం కింద నుంచి మీది వరకు పనస ముక్కలకు కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఫస్ట్ ముకుడు పెట్టాం కదా, ఆయిల్ వేడెక్కిందా లేదా చూసుకొని ఈ పనస ముక్కలని అందులో వేసుకోవాలి. పనసకాయ ముక్కలు నూనెలో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే ఆయిల్ మొత్తం అవి అందులో వేయగానే ఇలా పొంగుతూ కింద పడిపోయింది. అప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అండి. పనస ముక్కలతో నేను ఏం చేస్తున్నాను అనేది మీకు చెప్పనే లేదు కదా. ఇవి పనసకాయ చిప్స్, కేరళ స్పెషల్. కేరళలో చాలా ఫేమస్ చిప్స్ అండి పనసకాయ చిప్స్. నేను మాత్రం ఎన్నడూ తినలేదు. నేను తిన్న తర్వాత చూస్తే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఇప్పుడు నేను చేయడం లేదు, నేను అక్కడ కర్ణాటకలో నేను అక్కడ రూమ్ తీసుకొని ఉన్నాను కదా, అక్కడ ఆంటీ వచ్చేసి నాకు మన పిల్లల కోసం ఈ చిప్స్ చేసిందండి. ఇవి చిప్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి మనకు మన తెలంగాణలో కూడా కొన్ని ప్లేస్లలో కొంతమంది ఇళ్ళల్లో ఉన్నాయి, కానీ ఇవి ఇలా చిప్స్ చేసుకుంటారని ఇక్కడ వాళ్ళకు తెలియదు. మీరు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మాత్రం మీరు ఇలా ట్రై చేయండి. మీరు పనసకాయను అస్సలు విడిచిపెట్టరు. అవి ఎన్ని పనసకాయలు ఉంటే అన్ని పనసకాయలు ఇలానే చిప్స్ చేసుకొని పెట్టుకుంటారు. ఇవి ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే ఒక 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి, ఖరాబు కావని వాళ్ళు చెప్పారు. అలాగే నేను వచ్చి కూడా ఇప్పటికి 1 మంత్ అవుతుంది, అవి ఖరాబ్ కాలేదండి, స్మెల్ కూడా రావడం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరందరూ ఒకసారి ఈ చిప్స్ని ట్రై చేయండి. అలాగే పనసకాయతోటి పనసకాయ చికెన్ కర్రీ, అలాగే పనసకాయ ఫ్రై, పనసకాయ పులుసు, పనసకాయ పచ్చడి, అలా చాలా ఐటమ్స్ చేస్తారు. పనసకాయ చికెన్ కర్రీ అంటే మనం చికెన్ వండుకుంటే ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలాగే పనసకాయతోని కూర కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఆ చిప్స్ అనేది ఆయిల్ నుంచి తీసే ముందు అవి చాలా గలగల సౌండ్ వచ్చిందాక వేయించుకొని వాటిని తీయాలండి అందులో నుంచి. అప్పుడు అవి మంచిగా చిప్స్ అయినట్టు మనకు తెలుస్తుంది. అవి కొంచెం మెత్తగా ఉన్నప్పుడు తీస్తే అవి రాదండి. మన యశుకు తినాలని చాలా ఆతృత ఉంది. అవి తీయగానే తీస్తుంది అందులో నుంచి, అది కాలుతుంది, మళ్ళీ చేయి పెట్టి మళ్ళీ తీసుకుంటుంది అందులో నుంచి. పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ఫుడ్ అది వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా, అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.